ఎందుకంటే తప్పకుండా మాకు మీ సపోర్ట్ లేనిది సక్సెస్ అవ్వదు.
కానీ కానీ
సో మీకు తప్పకుండా మీకు ఏం కావాలో అది తప్పకుండా చేస్తాం. ముందు మూడు వారాల క్రితం ఎవరికీ తెలియదు వాళ్ళు ఎవరు. ఈరోజు they are big stars కింద అవుతున్నారు, ఇంకా పెద్ద స్టార్స్ అవుతారని మేము ఆశిస్తున్నాం. దీనివల్ల యాస్పిరేషనల్ sport కింద దీన్ని కబడ్డీని తయారు చేయొచ్చు.
టెస్ట్ టెస్టింగ్ మూడులో తేలిపోయినాయి.
ఎందుకంటే దీనికి ఒక ఎక్విప్మెంట్ అవసరం లేదు, ఏవి అవసరం లేదు. నాలుగు గీతలు గీసుకుని విలేజెస్లో ఆడొచ్చు. ప్లేయర్స్ బాగా డెవలప్ అయితే వాళ్ళు నేషనల్ స్టేజ్లో ఎంత ఆదరణ వస్తుందో వాళ్ళు దీని నుంచి ఆకర్షణతోటి ఆడతారని మేము బిలీవ్ చేసి, ఇంకా బెటర్ ప్లేయర్స్ వస్తారని బిలీవ్ చేసి దీని మీద ఇంత చేస్తున్నాం. స్టార్ స్పోర్ట్స్ వాళ్ళు దీన్ని తీసుకుని ఇంత అద్భుతంగా చూపెట్టడం, ఒక కబడ్డీని ఇన్ని కెమెరాలు పెట్టుకొని ఇంత అద్భుతంగా చూపెట్టడం కూడా దీనికి ఈ స్పోర్ట్స్ సక్సెస్ అవడానికి కారణం మేము అనుకుంటున్నాం. ఇప్పుడు టీమ్స్ సగం అయిపోయినాయి. టీమ్స్ మేము ముంబై, జైపూర్ టాప్లో ఉన్నాయి. కత్మా రెండు ప్లేస్లు ఎవరైనా గెలవచ్చు.
ఇదేమి
అది ఆ రెండు ప్లేసుల గురించి హోమ్ గేమ్స్లో ఉన్నవాళ్ళు గెలుస్తున్నారు ఇప్పుడు వరకు.
రెండు కట్టాలు తీసుకో సరిపోతుంది.
సో తెలుగు టైటన్స్ వైజాగ్లో వైజాగ్ పీపుల్ సపోర్ట్ తోటి మేము కూడా ఇక్కడ నాలుగు గేమ్లు గెలవాలని మేము అనుకుంటున్నాం.
మళ్ళీ ఎందుకు సోది వెళ్ళాలా నేను పెట్టాలా?
నాలుగు గేమ్లు గెలిస్తే మేము కూడా సెమీఫైనల్స్లో గ్యారంటీ ఉంటామని ఆశిస్తున్నాం. అన్ని టీముల్లోకి తెలుగు టైటన్స్ టీం మేము పిక్ చేసుకున్నప్పుడు కూడా ఆప్షన్ ప్రాసెస్లో యంగెస్ట్ టీంను పిక్ చేసాం. ఏంటంటే ఇది ఈ సంవత్సరానికే కాదు, ఫ్యూచర్కి కూడా. సో అందరూ ట్వంటీ వన్ ఇయర్స్ యావరేజ్ ఏజ్లో ఉన్నారు. అందరూ future stars of India. Rahul Chaudhari కానీ, దీపక్ హూడా కానీ, మన కెప్టెన్ రాజ్గురు కూడా ఫస్ట్ టైం ఇండియాకి ఆడుతున్నాడు. సో వీళ్ళందరూ. So I think we have the youngest team. మనకున్నంత young team ఎవరికి లేదు. దానివల్ల ఎక్స్పీరియన్స్ లేకపోవడం వల్ల టీం కొద్దిగా లాస్ట్ మినిట్లో ఏనో కంగారు పడటం ఇలాంటివి ఉన్నాయి.
తీయ అది.
బట్ ఇప్పుడు ఐదు మ్యాచ్లు అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు నుంచి గెలుస్తామని మా ఆశ. హోమ్ హోమ్ టీం కాబట్టి ప్రజల సపోర్ట్తో తప్పకుండా గెలుస్తామని అనుకుంటున్నాం. ఇకపోతే రేపు ఇంకొకటి ఏంటంటే ప్రతి స్టేడియంలో టికెట్స్ అమ్మారు. ఇప్పుడు వరకు ముంబైలో అమ్మారు, కలకత్తాలో అమ్మారు, పూణేలో అమ్మారు, ఢిల్లీలో అమ్మారు. పూణే లో కలకత్తాలో టికెట్స్ అన్నీ సోల్డ్ అవుట్ అయిపోయినాయి. అమ్మినాం రెండు వందల యాభై మూడు వందల రూపాయలు.
కానీ నేను ఫస్ట్ నుంచి వైజాగ్లో అమ్ అమ్మము అని చెప్తానే వచ్చాము. అన్ని పాస్లే ఇద్దాం, ఎందుకంటే మోర్ దెన్ మనీ చేయటం కన్నా మేమేమన్నామంటే ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, యాస్పిరేషనల్గా తీసు తీసుకురావాలి. ఇన్ఫ్యాక్ట్ మేము రేపు నుంచి కొంత కొన్ని బస్సులు అరకు కూడా పంపిస్తున్నాం. అరకు నుంచి నల్లికల్లి గర్ల్స్ స్కూల్స్ నుంచి తీసుకురావటానికి, కొంతమంది వాలీబాల్ టీంలు అక్కడ ఉంటే టోర్నమెంట్ చేసాం టూ ఇయర్స్ బ్యాక్, వాళ్ళు తీసుకురావటానికి. ఎందుకంటే ఒక యాస్పిరేషన్ కింద ప్లేయర్స్కి మేము కబడ్డీ ఆడితే ఈ లెవెల్కి వెళ్ళొచ్చు అని అనేది. ఎందుకంటే అరకులో నేను క్రికెట్కి ఇలాంటివి ఏం చేయలేము, కానీ ఇది ఈజీగా చేయొచ్చు. సో టీవీలో చూసి కానీ లేకపోతే ఇక్కడ లైవ్గా చూసి కానీ చేయొచ్చు అని నేను ఫ్రీగా టికెట్లు ఫ్రీగా ఇచ్చేస్తాను.
సగం కావాలా?
సో అదొకటి మీరు కొద్దిగా రేపొద్దున అందరూ రావచ్చు, చూడొచ్చు అని. Vizag is the only city మేము మూడు లైవ్ స్క్రీన్స్ పెట్టాం, nine feet by twelve feet screens. M V M V P కాలనీలో పెట్టాం ఒకటి, ఒకటి గాజువాక, ఒకటి వైఎంసీఏ రేపు నుంచి. సో దానికి డైరెక్ట్ లైవ్ ఫీడ్ వెళ్తుంది, జనాలు అక్కడ ఉండి చూడటానికి అరేంజ్ చేసాం. ఒక ఇరవై బస్సులు అరేంజ్ చేసాం, ఎక్కడెక్కడి నుంచి జనాలు రావాలంటే దాన్ని తీసుకురావటానికి. సో దీన్ని మేము డబ్బుతోటి కానీ దీంతో కానీ ఫ్రాంచైజ్ చూడట్లేదు. ఇది ఓన్లీ డెవలప్ వైజాగ్ని ఒక స్పోర్టింగ్ సిటీ కింద డెవలప్ చేయాలి అండ్ ప్రజలని స్పోర్ట్లోకి తీసుకురావాలి, స్పోర్ట్స్ మీద ఇంట్రెస్ట్తో డెవలప్ చేయాలి. అది మా ఆకాంక్ష. అండ్ ప్రజలు కూడా దాన్ని ఆదరించి రేపు నుంచి వైజాగ్లో ఉన్నంత జనాలు ఇంకెక్కడా కనిపించకుండా చేస్తారని అది ఒక్క మీ వల్లే సాధ్యం అవుతుంది.
నిన్న అయిపోయింది ప్రెస్ మీట్. పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది.
మీరు మీరు ఎంత తీసుకెళ్ళగలిగి మీరు జనాలు తీసుకురాగలరో అదంతా మీడియా చేతుల్లో ఉంది. సో మా మే చేతుల్లో ఉన్నదంతా మేము చేసాము, మీ చేతుల్లో ఉన్నది మీరు చేసి చూపెట్టండి. మీకు మాకు మేము will be tickets రేపు ఫైవ్ మేము టికెట్స్ ముందే ఇచ్చేస్తే అందరికీ వాళ్ళు గేమ్కి రాకపోతే పాపం బయట వెయిట్ చేసే వాళ్ళు ఎక్కువ మంది అయిపోతారని మేమేం డిసైడ్ చేసామంటే విఐపి పాసులు కాకుండా వాళ్ళకంటే ఎమ్మెల్యేలు కానీ కత్మా ఆఫీషియల్స్ కానీ వాళ్ళకి ఇచ్చేసి కత్మా అన్ని జనరల్ పబ్లిక్కి టికెట్స్ అన్నీ మేము గేట్స్ దగ్గరే పెడుతున్నాం. ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్, ఎవరు ముందు వస్తే వాళ్ళకి టికెట్స్ ఇస్తున్నాం. ఫైవ్ నుంచి టికెట్స్ ఇస్తాం. ఇస్తే వాళ్ళు టికెట్స్ పాస్ అక్కడ తీసుకుని లోపలికి వచ్చి కూర్చోవచ్చు. టూ వీలర్ వెహికల్స్ అయ్యి స్టేడియం లోపల పార్కింగ్ లేదు కాబట్టి లోపలికి రానివ్వట్లేదు. అది సెకండ్ గేట్, బ్యాక్ గేట్ దగ్గర టూ వీలర్స్ పార్క్ చేసుకుని పోలీస్ పర్మిషన్ తీసుకున్నాం ఆల్రెడీ. సో అక్కడ పార్క్ చేసుకుని లోపలికి రావచ్చు టూ వీలర్స్. ఒక్క ప్రెస్కి మాత్రమే టూ వీలర్స్ అలౌడ్ అండ్ ప్రెస్కి ప్రెస్ పాస్ ఉంటే సరిపోద్ది లోపలికి రావడానికి. అండ్ ప్రెస్కి సపరేట్గా పైన అరేంజ్ చేసాము విత్ కూర్చుంటానికి కానీ వీటికి. వీడియో ప్రెస్ వీడియో కెమెరాస్కి కింద వెల్లో లెఫ్ట్ హ్యాండ్ సైడు సపరేట్గా అరేంజ్ చేసాం. ఇది ఎక్కడ అన్ని చోట్ల చూసి ఎక్కడ కష్టాలు ఉన్నాయో దీన్ని స్ట్రీమ్ లైన్ చేసుకుంటూ వెళ్తున్నాం. ఏమన్నా ఇష్యూస్ ఉన్నా we will solve it in the next four days.
ఇది ఇలాగా twenty five tons of equipment వచ్చింది ఇక్కడికి. ఇంతవరకు ఇండియాలో ఇలాంటి ఎక్విప్మెంట్ కానీ స్పోర్ట్స్కి ఎప్పుడూ రాలేదు, ఎవరూ చేయలేదు. ఇది మనం వాళ్ళతోటి కూడా కాస్త ఇచ్చేసి, ఎందుకంటే ఇది అమెరికాలో, కెనడాలో, యూరోప్లో కూడా బీమ్ అవుతుంది లైవ్ ఏటీఎన్ నెట్వర్క్ ద్వారా. అండ్ అండ్ ఈ స్పోర్ట్ని డెవలప్ చేయడానికి ఎంతకన్నా మంచి ఆపర్చునిటీ మనకు లేదు. మనం అంతా వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు మనం జనాలు తీసుకురావటం ఫ్రాంచైజ్ కింద మన లోకల్ ప్రెస్ మీద ఈ దీనికి ఎంత సపోర్ట్ ఇవ్వగలం అనేది మనం చూపెట్టాలి. చూపెడితేనే మళ్ళీ కెమెరాస్ తీసు అప్పటికప్పుడు వస్తే కష్టం అవుద్ది. ఎంతమందిని ఏంటి అనేది ఫ్రాంచైజ్ నేను మాట్లాడి ఇది అయిపోయాక వాళ్ళు చెప్తారు అడిగితే. సెలబ్రిటీస్ రేపు గేమ్ జైపూర్, ఎల్లుండి అభిషేక్ బచ్చన్ ఇక్కడే ఉంటాడు వైజాగ్లో.
అవసరం లేదు, అవసరం లేదు.
రెండు గేమ్లు అటెండ్ అవుతున్నారు. రేపు తెలుగు సినిమా యాక్టర్స్ నుంచి శ్రీకాంత్ గారు వస్తున్నారు.
సంతు
ఎల్లుండు అల్లు అరవింద్ గారు.
సంతు
ఇవన్నీ tentative programs, but Abhishek Bachchan confirm program.
దా
And
already start అయిపోయింది.
Charmi, Lakshmi, Manchu, then Vishnu, Manoj, Arjun గారు కూడా రావచ్చు, ఇంకా తెలియదు, కన్ఫర్మ్ చేయలేదు. వెంకటేష్ వస్తున్నాడు. అండ్ మినిస్టర్స్లో ఇప్పటి వరకు వెంకయ్యనాయుడు గారు పద్దెనిమిదో తారీఖుకి, వెంకయ్యనాయుడు గారు, అశోక్ గజపతిరాజు గారు కూడా రావడానికి ట్రై చేస్తామని చెప్పారు.
ఓకే.